హలో ఫ్రెండ్స్, నేను స్వరూప. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. అదేంటంటే లేడీస్ బాగా ఇష్టమైంది శారీస్. సో ఈ శారీస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇవి ఎక్కడ కొన్నాను, ఎంత కొన్నాను అన్నది మీకు క్లియర్గా చెప్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇలాంటి చాలా చాలా వీడియోస్ కోసం, అంటే బ్యూటీ వీడియోస్ కోసం, బ్యూటీ ప్రొడక్ట్స్ వీడియోస్ కోసం, ఇంకా చాలా రకాల వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు స్వరూప అప్డేట్స్. మీ అందరికీ తెలిసిందే, చాలా షార్ట్లు పెట్టాను నేను, బాగా చూసారు కూడా. అవేంటంటే తిరుపతి వెళ్ళాము, సో అక్కడి నుంచి చాలా చాలా తిరిగాను అనమాట. సో అవి కూడా అప్డేట్ ఇస్తాను మీకు. అవి కూడా ఎందుకంటే ఎవరైనా వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, అంటే గుంటూరు నుంచి ఎవరైనా వెళ్ళాలనుకుంటున్న వాళ్ళకి కొంచెం ఈజీ ప్రాసెస్ లాగా ఉంటుంది ఈ జర్నీ అనమాట. సో అదేంటంటే మేము గుంటూరు నుంచి తిరుపతికి బయలుదేరాము. స్టార్టింగ్ వెళ్ళడం వెళ్ళడమే కాణిపాకం వెళ్ళిపోయాం అనమాట. సో కాణిపాకం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని నైట్ నైన్కి అలాగా మళ్ళీ తిరుపతి రిటర్న్ అయ్యామన్నమాట. అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కొండెక్కాము. సో అక్కడ రెండు రోజులు దర్శనం బాగా చేసుకున్నాము. ఆ తర్వాత కిందకి దిగాము. ఆ తర్వాత మేము శ్రీకాళహస్తి వెళ్ళాం అనమాట. సో శ్రీకాళహస్తిలో ఆ రోజు దర్శనం అయిపోయింది. ఆ రోజు నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ మళ్ళీ మేము బయలుదేరింది ఎక్కడికంటే అరుణాచలం. అరుణాచలం అన్నది అసలు మా లిస్ట్లో లేదు, అంటే మేము వెళ్ళాలన్న ఆలోచన కూడా రాలేదు. కానీ అనుకోకుండా అలాగ వెళ్ళిపోయాం అనమాట. సో అది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే చాలా మంది వెళ్ళాలి అనుకుంటున్నా కూడా వెళ్ళలేరు అసలు ఆ ప్లేస్కి. అరుణాచలం వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకుందని మేము అనుకుంటున్నాము. అనుకోకుండా బయలుదేరాము. నైట్ ఎయిట్కి అలాగా అక్కడ చేరుకున్నాము మేము. సో అప్పుడు ఇంకా గిరి ప్రదక్షిణ చేసాం. అంటే నడిచి కాదండి, ఎందుకంటే అప్పటికే చాలా అలసిపోయాము. సో నడవలేని సిచ్యువేషన్ అయినా సరే గిరి ప్రదక్షిణ చేయాలి అని అనుకున్నాము. అందుకని ఏం చేసామంటే ఒక వెహికల్ మాట్లాడుకొని అందరం ఆ వెహికల్లోనే గిరి ప్రదక్షిణ చేసాం అనమాట. అన్నీ చూసాము, తిరుగుతూనే అన్నీ చూపించారు మాకు ఆ డ్రైవర్. సో ఏంటంటే అన్నీ చూసాము, అంత బాగుంది. ఆ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మేము లోపలికి, గుడి లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. దర్శనం చాలా బాగా అయింది, చాలా హ్యాపీ నాకైతే, చాలా చాలా సంతోషంగా ఉంది. సో అది అయిపోయింది. ఇంకా వెంటనే మేము లెవెన్ లెవెన్ థర్టీ కల్లా మళ్ళీ అక్కడి నుంచి కంచికి బయలుదేరిపోయాము. అంటే ఆ నైట్ జర్నీ, ఎక్కువ నైట్ జర్నీలు చేసాం. యాక్చువల్గా నైట్ జర్నీ అంటే నాకు భయం, అస్సలు నైట్ జర్నీ అస్సలు నేను చేయను, చేయనివ్వను కూడా అసలు ఎవరిని కూడా. సో అలాంటిది ఇంకా తప్పలేదు, ఎందుకంటే త్రీ ఫ్యామిలీస్ వెళ్ళాము, అంటే ఎవరి కారు వాళ్ళదే. సో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు, అందరం కలిసి వెళ్ళాము. ఇంకా అందరం ఒక నిర్ణయం మీద ఉండాలి కదా, సో నైట్ జర్నీ చేసాం అనమాట. వెళ్ళాము కంచికి. ఆ రోజు నైట్ టూ థర్టీ అలా అయింది, త్రీ అయినట్టుంది. సో అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే కంచి కామాక్షి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఆ కంచిలోనే ఇంకా బంగారు బల్లి అని ఒక ప్లేస్ ఉంటుంది, అది దానిని విష్ణు కంచి అంటారు. సో అక్కడ కూడా వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాం అనమాట. బంగారు బల్లి తాగితే చాలా మంచిది కదా. ఆ వీడియో కూడా నేను లాంగ్ వీడియో పెట్టాను మన ఛానల్లో, అది కూడా చూడండి. కంచి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారినే కాకుండా బంగారు బల్లిని కూడా తాకితే కనుక చాలా మంచిది. ఎందుకంటే ఎందుకంటే బల్లిని తాగితే బల్లి మన మీద పడితే ఏదో సంథింగ్ అపశకునం లాగా అని అంటారు కదా. సో అలాంటివి ఏమీ జరగకుండా మనకి ఎలాంటి నష్టము కలగకుండా ఉండాలంటే కనుక ఆ బల్లిని తాకితే కనుక ఒకవేళ బల్లిని మనం టచ్ చేసినా అది అనుకోకుండా మన మీద పడ్డా కూడా ఏమీ అవ్వదు, ఏ దోషము ఉండదంట. సో అందుకని మేము అది కూడా దర్శించుకున్నాము, చాలా బాగుందనమాట. ఆ తర్వాత కంచి అంటే గుర్తొచ్చేదండి, అర్థమైపోయింది కదా మీకు. ఎస్, కంచి పట్టు చీరలు అనమాట. సో కంచిలోని చీరలు చాలా తీసుకున్నాను. కంచి అంటే కంచి పట్టు మాత్రమే కాదు, అక్కడ చాలా రకాల శారీస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను చూసాను, అవి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. యాక్చువల్గా కంచి పట్టు శారీస్ అయితే నేను తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర చాలా ఉన్నాయి. అయినా కూడా ఆ పట్టు చీరలు ఎప్పుడో ఒక్కసారే కడతాం అనమాట, అది ఎప్పుడో కూడా తెలియదు. సో అలాంటివి ఇంకా నాకు కొనాలని అనిపించలేదు. ఇలాగా ఫ్యాన్సీ నేను రెగ్యులర్గా కట్టుకోవడానికి మాత్రం తీసుకున్నాను. అవి మాత్రం చాలా బాగున్నాయి, అవి మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఎల్లో, అంటే గోల్డ్ షేడ్ వచ్చింది, శుభ సూచకం కదా, సో దీంతో స్టార్ట్ చేస్తాను. గోల్డ్ కలర్ వచ్చింది, అంటే ఎల్లో షేడ్ గోల్డ్ లా కూడా అనిపిస్తుంది. దీనికి బ్లూ బ్లూ కలర్ వచ్చింది, వైలెట్ లాగా. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా ఇవేమి నేను అసలు మొత్తం విప్పదీసి చూడలేదు, ఎందుకంటే మీకు చూపిద్దాము అప్పుడు నేను చూద్దాము అని తీసాను. చూద్దాం ఎలా ఉందో. వావ్, చాలా బాగుంది కదా. వావ్, సూపర్ సూపర్ సూపర్, బాగుందా? నాకైతే బాగా నచ్చింది. సో ఎల్లో కడితే చాలా బాగుంటుంది, నాకు బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ కూడా అన్నారు. సో ఆయన కోసం. ఇంకొకటి నా ఫేవరెట్ బ్లాక్. బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టం. బట్ ఏంటంటే ఇంట్లో కట్టనివ్వరు, బ్లాక్ వద్దు అంటారు. అందుకని అస్సలు లేకుండా ఒక్కటి తీసుకుంటాను అన్నాను. సో పర్మిషన్ ఇచ్చారు. నాకు నచ్చిన బ్లాక్ కలర్. నాకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా ఇష్టము. వైట్ ఎలాగో ఉన్నాయి శారీస్, అందుకే బ్లాక్ తీసుకున్నాను అనమాట. ఈ బ్లాక్ కూడా చాలా కాంబినేషన్ పింక్ ఇచ్చారు. చూద్దాం, Wow, black and pink combination అనమాట. సో పళ్ళు వచ్చేసి పింక్ ఇచ్చారు, మొత్తం రన్నింగ్ అంతా బ్లాక్. సో చాలా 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 బాగుంది. బ్లాక్ ఎప్పుడు బాగుంటుంది, చాలా మంది వేసుకోవడానికి ఇష్టపడరు. ఒక్కటి తీసుకోవచ్చు మరి. నెక్స్ట్ వచ్చేసి maroon maroon and blue combination ఇచ్చారు. ఇది కూడా వైలెట్ వైలెట్లా ఉంది. సో ఈ శారీ కూడా తీసుకున్నాను. ఇలా వచ్చింది శారీ, మొత్తం మెరూన్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మా ఆడపడుచుకి తీసుకున్నాను అనమాట. చాలా కాస్ట్లీ ఉంటాయి అక్కడ అది ఇది అనుకుంటారు, ఏం లేదండి. కంచి పట్టు చీరలు వచ్చేసి టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్, ఇంకా ఎబో చాలా ఉన్నాయి, చాలా కాస్ట్ ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ లాగా ఫంక్షన్లకి వెడ్డింగ్లకి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ శారీ వచ్చేసి ఈ బ్లాక్ అండ్ ఈ మెరూన్ వచ్చేసి మనకి సెవెన్ సిక్స్టీ పడ్డది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ షాప్ పేరు ఏఎస్ బాబుషా. ఏఎస్ బాబుషా ఇది ఆ కంచిలోనే ఒక పెద్ద shopping మాల్ అనమాట. ఈ షాపే ఒక ఊరంత ఉంది, అంత పెద్దదనమాట. ఒక ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, అన్ని అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద షాపు. అక్కడ అమ్మే వాళ్ళు కూడా ఈ షాప్లోనే కొనుక్కొని అక్కడ అమ్ముకుంటారు కంచిలో. సో అది కూడా చెప్తాను నేను. జరిగిందంటే ఫస్ట్ మేము అక్కడికి వెళ్ళిపోయాం, బాబుషా షాప్కి వెళ్ళిపోయాము, ఇవన్నీ తీసుకున్నాము. ఇంకొక శారీ ఒకరికి మిస్ అయింది, అది కావాల్సి వచ్చి మేము రూమ్లో స్టే చేసాం కదా, సో దాని ముందు షాప్కి మేము వెళ్ళాం అనమాట. అప్పుడేం జరిగిందంటే సేమ్ శారీ సేమ్ శారీ ఇది సెవెన్ సిక్స్టీ అన్నాను కదా, వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. అంటే చూసారు ఎంత వేరియేషన్ ఉందంటే అది హోల్సేల్. సో అక్కడి నుంచి కొనుక్కొని ప్రతి ఒక్కళ్ళు అమ్ముకుంటారు అనమాట. ఇంకా నేనైతే తీసుకోలేదు, అది మిస్ చేస్తాను కానీ నేనైతే తీసుకోలేదు. బట్ ఇంత తక్కువ ధర అక్కడ తీసుకొని ఇక్కడికి వచ్చేసేసరికి డబల్ పెట్టమంటే మనం అసలు పెట్టం కదా. సో అది జరిగింది. సో మీరు ఎప్పుడైనా సరే కంచికి వెళ్తే కనుక బాబుషా షాప్కి, ఆ పెద్ద షాప్కి వెళ్ళండి, అక్కడే తీసుకోండి. ఆ పక్క పక్కన ఉన్న చిన్న షాపులకి అస్సలు వెళ్ళొద్దు, వీళ్ళు కూడా అక్కడ తెచ్చుకొని అమ్ముకుంటారు అనమాట. ఇది నా సలహా. గోల్డ్ కలర్ కూడా చాలా బాగుంటుంది, దీనికి కాంబినేషన్ పింక్ ఇచ్చారు. బాగుందా? చూసారా, బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చింది అండ్ గ్రే ఇచ్చారు కింద బోర్డరు, మధ్యలో మొత్తం ఇలా వస్తుంది అనమాట. మనకి సిల్వర్ కలర్లా వస్తుంది, సిల్వర్ కలర్ వస్తుంది.
ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడ్డది మనకి. ఈ గోల్డ్ కూడా లెవెన్ హండ్రెడ్. ఒకటి నాకు చాలా బాగా నచ్చింది, చూడంగానే బాగా అట్రాక్ట్ అయ్యాను, అదే ఇదన్నమాట. పర్పుల్ గ్రీన్ అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది, చూపిస్తా. బాగుంది కదా కాంబినేషన్, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ, ఫ్యాన్సీలా వచ్చింది అండ్ చూడటానికి చాలా అఫీషియల్గా ఉంది. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి చాలా బాగుంటుంది. The green and gold కాంబినేషన్లో ఇచ్చారు. శారీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మా పిన్నికి నేను తీసుకున్నా. ఇది లాస్ట్ వచ్చేసి మంచి కాటన్ టైప్ శారీ అనమాట. సో ఈ శారీ వచ్చేసి మా అమ్మ కోసం నేను తీసుకున్నాను. కలర్ అయితే హనీ కలర్, చాలా బాగుంది. ఇలా చాలా సింపుల్గా బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, హనీ కలర్. క్లాత్ మాత్రం మస్తుంది, అంటే అన్నీ బాగున్నాయి, అన్ని క్లాత్లు సూపర్గా ఉన్నాయి. ఇది చాలా బాగుంది అనమాట, మా అమ్మకి చాలా బాగుంటుంది. నచ్చాయా శారీస్ అన్నీ? కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ పర్సన్ అనమాట, నాకు ఇష్టమైంది, చూపిస్తా. చిన్నగా ఉంది ఏంటనుకుంటున్నారా? ఇది మా చెల్లి కూతురుంది, దాని పేరు యోజ్ఞ, నా బంగారం. సో దానికోసం పట్టు లంగా అండ్ బ్లౌజ్. ఇది కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు. దానికి మాత్రం కంచి పట్టు తీసుకున్నాను నేను. సో దీనికి లంగా జాకెట్ కుట్టిస్తాను అనమాట. నాకు ఈ గోల్డ్ కలర్ అండ్ ఈ వైలెట్ కాంబినేషన్ బాగా నచ్చింది, దానికి బాగా సెట్ అవుతుంది అనమాట, కాబట్టి ఇది తీసుకున్నాను. ఇవి వచ్చేసి స్టార్టింగ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. స్టార్టింగే సెవెన్ హండ్రెడ్ లంగా జాకెట్. సో ఇంకా ఒక సిక్స్ థౌజండ్ దాకా ఉన్నాయన్నమాట కాస్ట్, మనం పెట్టగలిగినంత ఉంది. నాకైతే ఇది బాగా నచ్చింది. సో ఇది మా బుజ్జి తల్లి కోసం కుట్టిస్తాను లంగా జాకెట్. సో చూసారు కదా, నేను కొన్న కంచిలో కొన్న శారీస్ అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే చాలా మంది కంచికి వెళ్తూ ఉంటారు. సో వెళ్ళి మీరు అక్కడక్కడ అంటే దూరం ఎందుకు, షాప్కు దూరం అవసరం లేకుండా పక్కనే ఉన్న షాపులు కొందాం, కంచిలో ఎక్కడైనా ఒకటే రేట్లు కదా అని మీరు అనుకుంటారు. అలా అస్సలు అనుకోవద్దు. మీరు బాబుషా షాప్కే వెళ్ళండి, పెద్ద షాపు, అడ్రస్ తెలుసు తెలుసుకొని వెళ్ళండి అక్కడికి, అక్కడ మాత్రమే తీసుకోండి. పెద్ద షాప్ చూసి ఇక్కడ కాస్ట్ ఎక్కువ అది ఇది అనుకోవద్దు, అక్కడే తక్కువ ఉంటాయి. మిగతా చోట్ల అంటే చిన్న చిన్న షాపుల్లోనే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీరు అలా చిన్న షాపుల్లో తీసుకోకుండా అక్కడికి వెళ్ళి శారీస్ కొనుక్కోండి. చాలా చాలా తక్కువ ధరలు మనకు అనిపిస్తాయి. ఒక్కొక్కసారి డిస్కౌంట్ కూడా ఇస్తారు. మీరు అడగాలి, అడగండి, డిస్కౌంట్ అడగండి, ఏమైనా ఇస్తారని ఇస్తే ఇస్తారు, లేదంటే లేదు. ఇవ్వకపోయినా సరే రీజనబుల్ రేట్స్ అనమాట. ఒకళ్ళు అక్కడికి వెళ్ళండి, శారీస్ కొనుక్కోండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye.